హాయ్ గైస్, తిరుపతి నుంచి పుత్తూరు వెళ్ళే దారిలో కైలాస కోన అనే హిల్ వ్యూ ఉంది. ఈ శివాలయం దగ్గరికి అర్ధరాత్రి వచ్చేసరికి ఈ మూన్ లైట్, ఈ చల్లగాలి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అందరూ శివాలయాల్ని మార్నింగ్ పూట విజిట్ చేస్తుంటారు. ఈ చల్లటి గాలిలో, ఈ చీకట్లో ఇన్ని ఇట్లు ఎక్కుతుంటే అసలు అక్కడి నుంచి వాటర్ ఫాల్స్ శబ్దం నిశ్శబ్దంగా నుంచి ఒక పెద్ద ఘోష అయితే వినిపిస్తుంది. చాలా అంటే అద్భుతంగా ఉంది. సో నా సజెషన్ ఏంటంటే, ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు నైట్ టైం వచ్చి వ్యూ చూడండి. కొంతమంది కుర్రాళ్ళు రాగలరు, అందరూ రాలేరు. సో ఈ మెట్లు ఎక్కుతుంటే కుక్క నడక, ఆ వాటర్ ఫాల్ దగ్గర శబ్దానికి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా వచ్చి ఈ శివాలయం సందర్శించి ఇక్కడ కనిపించే రాయి మీద కూర్చొని ఆకాశంలో చుక్కలు చూస్తూ ఆ నిశ్శబ్దంగా ఆ వచ్చే శబ్దాన్ని వింటారని నేను ఆశిస్తున్నాను.
బా ఉంది స్వామి.
సో ఎవరైనా అనుకున్న ఇది నచ్చితే లైక్ చేయండి. చాలా అంటే చాలా అద్భుతంగా గైస్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది మీకు నచ్చుతుంది అనుకుంటా. ఇక్కడ లోకల్ వాళ్ళకి ఇలాంటి చాలా థ్రిల్లింగ్ ఉంటుంది, ఎందుకంటే చుట్టుపక్కల చాలా ఉన్నాయి. సో నా జర్నీలో అర్ధరాత్రి పూట ఈ పౌర్ణమి ఈ వెన్నెల్లో చాలా అంటే అద్భుతంగా ఉంది. ఆకాశం అయితే ఇంకా అద్భుతం. నడికొండలో నడి మధ్య కూర్చుని కొండ మీద ఆకాశం చూస్తుంటే చుక్కలు చాలా అద్భుతంగా ఉంది. Bye guys.